నమస్కారం, NSTV news కి స్వాగతం. ముందుగా ప్రేక్షకులందరికీ భోగి శుభాకాంక్షలు. మరి ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలను చూద్దాం.
బొల్లారం రోడ్ అండర్ బ్రిడ్జ్ 739 పనులను షురు. మల్కాజ్గిరి పార్లమెంట్ పరిధిలో ట్రాఫిక్ కష్టాలు తీర్చేందుకు రైల్వే అండర్ బ్రిడ్జ్ పనులను రైల్వే అధికారులతో కలిసి ఎంపీ ఈటల రాజేందర్, ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డి ప్రారంభించారు. మంగళవారం అల్వాల్ పట్టణ పరిధి బొల్లారం జనప్రియ అపార్ట్మెంట్ వద్ద రూ 6.6 కోట్లతో ఆరయూబీ నం. 739 విస్తరణ పనులకు శంకుస్థాపన చేశారు.
And Bollaram Bazar railway stations under bridge number 739కి అదనపు వెంట్ ఏర్పాటుకు భూమి పూజ శంకుస్థాపన జరుగుతున్న ఈ కార్యక్రమానికి విచ్చేసిన సోదర సోదరీమణులకు దక్షిణ మధ్య రైల్వే హైదరాబాద్ డివిజన్ పక్షంగా స్వాగతం తెలియజేస్తున్నాను.
పరిధిలో ఉండే, కేంద్రం పరిధిలో ఉండే కాబట్టి న్యాచురల్గానే ఈ కేంద్రం పైసలు, కేంద్రం అనేటువంటి సైకలాజికల్ ఫీలింగ్ ఉంటుంది. నువ్వు తిరిగినా నువ్వు చేసినా ఫీలింగ్ అట్లా ఉంటుంది కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఉందనుకోండి, వాళ్ళు చెప్పరా? కానీ ఒక్కటి గుర్తుపెట్టుకో, the beauty of Modiji is the beauty of Modi. ఎన్నడూ కూడా నేను చేసినా అని చెప్పాడు మోడీ గారు. ఎప్పుడు చూసిందా? నేను ఇచ్చినా నేను చేసినప్పుడు చెప్పగా చూసినావా? కానీ వేరే వాళ్ళు చెప్పుకుంటూ నేను ఇచ్చినా నేను చేసినా అని చెప్తారు. ఎప్పుడు చెప్పడు మోడీ, చెప్పడు మోడీ. అందువల్ల ఇవాళ మనందరం, నేను ఒక మాట మాట్లాడిన ఒకసారి ఇట్లే ఒక ముఖ్యమంత్రి నన్ను పట్టుకొని ఏ రూపాయి పో ఏం చేస్తా, మల్కాజిగిరి పార్లమెంట్ ఒక్కటే ఎంపీ అవుతాడు అంటే అంత గొప్ప గౌరవాన్ని, అంత గొప్ప బాధ్యతని మనకు కట్టబెట్టిరు వాళ్ళు. ఇది మనకు కొనుక్కుంటూ వచ్చేది కాదు ఈ పదవి, ప్రజలు ఓట్లేసి నమ్మకంతో గెలిపించే వచ్చే పదవి కాబట్టి తప్పకుండా దేశంలో ఎవరా గొప్ప ప్రధానమంత్రి అంటే చరిత్ర చెప్తుంది, ఎవరా ఈ మల్కాగిరిలో గొప్ప ఎమ్మెల్యే అంటే చరిత్ర చెప్తుంది, ఎవరా గొప్ప మల్కాగిరి ఎంపీ అంటే చరిత్ర చెప్తుంది. కాబట్టి డెఫినెట్గా మనిషి మనం పనిచేసేది ఒకటే దానికోసం పనిచేస్తాం. నాలుగు పనులు చేయించి ప్రజల ప్రేమను పొంది ప్రజల చేత శభాష్ అనిపించుకుంటాడు లీడర్ కాబట్టి. నేను ఒక స్టేట్మెంట్ ఇచ్చిన, నువ్వు ఎప్పుడైనా చూస్తే చూడు, ఎప్పుడైనా గిట్నే ఎక్కడనో నాది సోషల్ మీడియా ఉండకపోతుంది, ఈ మధ్యకాలంలో కొంచెం కొంచెం స్టార్ట్ చేసుకున్నా, నాకు అంత ఫాస్ట్నెస్ లేదు, నేను జనరేషన్ గ్యాప్ అయింది నాకు. నేను ఎప్పుడు మాలతో కొట్లాడి పెట్టుకుంటా, ఈ స్లోగాన్స్ ఇవ్వద్దు, ఈ ఫ్లెక్సీల మీద ఫోటోలు అనే దానికి పోటీ పడద్దు, లేకపోతే ఈ సోషల్ మీడియా చూసి బౌసిపోవద్దు. ప్రజలు ఎంత కనెక్ట్ అవుతారంటే, ఇవాళ టీవీ ఉంది, సోషల్ మీడియా ఉంది. 1977లో 1977లో ఏ టీవీలు ఉన్నాయా? టీవీలు ఉన్నాయా? సెల్ ఫోన్లు ఉన్నాయా?
రైల్వే బ్రిడ్జ్ కట్టుకోవాలా, రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా దానికి ఒప్పించి ఒక 210 కోట్లతోటి ఆ ప్రాజెక్ట్కి కూడా మనం ఇవాళ త్వరలోనే శంకుస్థాపన చేసుకుంటామనేసి మీకు తెలియజేసుకుంటాను. ఇదే కాకుండా మనకు మన డిఫెన్స్ వాళ్ళతోటి ప్రత్యేకంగా మన ఏఓసి సెంటర్లో అనేక ఇబ్బందులు ఎదురవుతున్న మాట మీ అందరికీ తెలుసు. మనం అక్కడ కూడా ఒకటి ఏఓసి రోడ్ని ఆల్రెడీ టెండర్ ప్రాసెస్ కంప్లీట్ అయిపోయింది. ఆ టెండర్ ప్రాసెస్ని కంప్లీట్ చేసుకొని అది కూడా త్వరలోనే దాని పనిని ప్రారంభించుకుంటాం. అక్కడ డిఫెన్స్ ఏరియాలో ఉన్న కొంతమంది ఒక 16 మంది డిఫెన్స్ ప్రాపర్టీలో ఉన్న 16 మందికి డబుల్ బెడ్రూమ్ల కోసం మొన్ననే ముఖ్యమంత్రి గారిని కలవడం జరిగింది. ముఖ్యమంత్రి గారికి వినతి పత్రం ఇవ్వగానే ఆయన కలెక్టర్ తోటి కూడా మాట్లాడి ఆ డిఫెన్స్ లో ఉన్న వాళ్ళ, డిఫెన్స్ ల్యాండ్ లో ఉన్న వాళ్ళకి ఆ 16 డబుల్ బెడ్రూమ్లను కూడా ఇవ్వండి అని కూడా చెప్పడం జరిగింది. ఇదే కాకుండా మనం గౌతమ్ నగర్ లో ఒక 15 కోట్లతోటి ఒక రిజర్వాయర్ ని కూడా, నీటి రిజర్వాయర్ ని తెచ్చుకుంటున్నాం. అంటే పని చేస్తా అంటే పార్టీలకు అతీతంగా ఎవరైనా డబ్బులు ఇస్తారని చెప్పడానికి మీ ముందు నేను ఇక్కడ నిలబడి చెప్తున్నానండి. అంతేగాని ఇక్కడ వైమనస్యాలు, ఏదో ఇబ్బందులు, ఇంకోటి ఏదో చేయాలనే ఉద్దేశం మాకెవరికి కూడా లేదు. కాబట్టి దయచేసి మంచి ఒక ఆలోచనతోటి ఫస్ట్ 3 ఏళ్ల తర్వాత ఎవడు ఉంటాడో ఎవడు బీక్తాడో ఎవరికి తెలుసు, కానీ మనం ఈ 3 ఏళ్లలో మనం ఏం చేసినాం అనే దానికి మనం ఒకటి నిదర్శనంగా కొన్ని పనులను చేసి చూపించుకుంటే మనం రేపు ప్రజలు 10 ఎంపీగా ఉన్నప్పుడు, ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఈ పనులు అయినాయి అనేది తెలియజేస్తారు. కాబట్టి దయచేసి దాని ఒక్కదాని గురించే నేను పనిచేసేది. లేకపోతే మాకు కూడా అన్ని రకాలుగా అన్ని వ్యవస్థలు ఉన్నాయి. ఏ రకంగా ఇబ్బందులు, ఏ రకంగా మంచిగా, ఏ రకంగా పోవాలనేది కూడా మాకు కూడా విచక్షణ ఉంది. కాబట్టి ఇంకొకటి, I request railway officials also. Yesterday I spoke to your CPRO, then all other officials. Please maintain protocols. ఇప్పుడు గౌరవ ప్రధానమంత్రి మనకు ఒక అద్భుతమైన ప్రధానమంత్రి మన దేశానికి ఉన్నాడు. అదేవిధంగా అదేవిధంగా తెలంగాణ ముఖ్యమంత్రి ఫోటో కూడా పెడితే బాగుంటుంది. ఎందుకంటే is also state head కాబట్టి మీరు అది కూడా ఒకటి తీసుకోవాలా. అదేవిధంగా మీరు ఇక్కడ లోకల్ ఉన్న ఎమ్మెల్యేని కూడా పరిగణలోకి తీసుకోవాలా. నేను ఈటల రాజేందర్ అన్నకు మొత్తం చెప్పినాం, ఎందుకంటే మీరు తెలంగాణ ప్రైడ్ని కూడా ఆలోచించాలి. See, for railways everybody contributes. Telangana also contributes to the kitty of railways. GST అనుకోండి, రైల్వే టికెట్లు అనుకోండి, ఇంకో రూపంలో అనుకోండి, ప్రతి సందర్భంలో కూడా ఇలా తెలంగాణ దేశానికి ఎంత ఇస్తుందో మీ అందరికీ తెలుసు. దేశానికి ఇవాళ ఎన్ని కోట్ల రూపాయల మన GST collection కానీ, డైరెక్ట్ ట్యాక్స్ కలెక్షన్ రూపంలో కానీ మనం ఎన్ని వేల కోట్లు మన తెలంగాణ. కానీ నేను చెప్పేది ఏంటంటే ఆయన